To C seven news. Maheshwaram నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్గూడ పరిధిలోని చప్పిడి అడవిరెడ్డి గార్డెన్లో సెప్టెంబర్ ఇరవై రెండున నిర్వహించే విశ్వశాంతికై శ్రీ మద్విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞ కార్యక్రమాన్ని పురస్కరించుకుని శుక్రవారంకి మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేసి యజ్ఞ కార్యక్రమానికి హాజరు కావాలని విజ్ఞప్తి చేసిన శ్రీ శ్రీ విశ్వ బ్రాహ్మణ సంఘం సభ్యులు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం చేస్తున్న ఈ యజ్ఞానికి తప్పకుండా హాజరవుతారని, అలాగే ఈ మహాయజ్ఞానికి హిందూ బంధువులందరూ తప్పక హాజరవ్వాలని పిలుపునిచ్చారు. అలాగే యజ్ఞం నిర్వహిస్తున్న శ్రీ విశ్వ బ్రాహ్మణ సంఘం సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ విశ్వ బ్రాహ్మణ సంఘం విశ్వకర్మ యజ్ఞ కమిటీ చైర్మన్ నారోజు కుమారస్వామిచారి, అధ్యక్షుడు అవాంచ మురళీచారి, కోశాధికారి బండోజు రవిచారి, బండికట్ల వెంకటేశ్చారి, రాళ్లబండి మాణిక్యంచారి, వీరాచారి, పసునూరి మల్లేశ్చారి, కలకొండ శ్రీనివాస్చారి, కొందనం రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజైతే యజ్ఞం చేస్తా ఉన్నారో వీరబ్రహ్మేంద్ర స్వామి గారి పేరు పైన వారందరికీ అభినందిస్తూ, లోక కళ్యాణం కోసం ఎవరమైనా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఎవరు ఏ పూజ చేసినా ఏ యజ్ఞం చేసినా కూడా ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకోవడానికి చేస్తాం. కాబట్టి అందరం కలిపి ప్రశాంతంగా ఇలాంటి యజ్ఞాలు చేసి జరుపుకోవడానికి అందరం సహకరిద్దాం.